ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు అయినటువంటి ఆ సాయినాథుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబం మీద ఎల్లప్పుడూ ఉండాలని ఆ బాబా గారిని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటూ వీడియో స్టార్ట్ చేయబోతున్నా అండి. ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారో తెలుసుకుని బాబాగారు చెప్పినట్టు ఆచరించి పాటించి మన బాధలను కష్టాలను దూరం చేసుకుందామండి. ఈరోజుటి వీడియోలో బాబాగారు ఇలా అంటున్నారండి, బిడ్డ, ఎవరైతే నీ దగ్గర డబ్బులు తీసుకుని ఇవ్వకుండా నీకు మోసం చేశారో, ఎగ్గొట్టాలని చూశారో అలాంటి వారే స్వయంగా నీ డబ్బును తీసుకొచ్చి నీకు తిరిగి ఇచ్చేలాంటి ఒక అద్భుతమైన మంత్రం, దానితో పాటుగా ఒక సులభమైన పరిహారం కూడా చెప్పబోతున్నా తల్లి. అది 100 రూపాయలు అయినా కోటి రూపాయలు అయినా కానివ్వు తల్లి, నీకు రావాల్సిన మొండి బాకీలు డబ్బులు కానీ, నగలు కానీ, భూమి కానీ, వస్తువులు కానీ ఏదైనా సరే తల్లి, నేను చెప్పబోయే ఈ మంత్రం నువ్వు చెప్పుకోవటం జపించటం పూర్తయ్యే లోపు నీ సొమ్ము తిరిగి నీ దగ్గరకు వస్తుందమ్మా. ఆ డబ్బు తీసుకుని నిన్ను మోసం చేయాలనుకున్న వాళ్లే స్వయంగా తీసుకొచ్చి నీ చేతుల్లో పెట్టేలా నేను చేస్తాను తల్లి. తిరిగి నీ సొమ్ము నీ దగ్గరకు రప్పిస్తాను అంటూ బాబాగారు మాట ఇస్తున్నారండి. మరి బాబాగారు ఇంత నమ్మకంగా చెప్తున్నారంటే ఖచ్చితంగా ఆ మంత్రం, ఆ పరిహారం తప్పక తెలుసుకొని మనకు కూడా అలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇవి పాటించి ఆచరించి మన బాధలను దూరం చేసుకుందాం. మరి బాబాగారు ఇంతగా మాటిస్తున్నారుగా, ఇంత గట్టిగా చెప్తున్నారుగా, మరి బాబాగారు చెప్పబోయే ఆ మంత్రం ఏంటో, పరిహారం ఏంటో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన SAI MATA NA NOTA ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చివరి దాకా చూసి వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే మీ సపోర్ట్ నాకు చాలా చాలా అవసరమండి. అలాగే మీ లైక్ కూడా చాలా అమూల్యమైనది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? బాబాగారు ఇలా అంటున్నారండి, బిడ్డా బాధపడుతున్నావా? ఇచ్చిన సొమ్ము తిరిగి వచ్చేలా లేదు, వాళ్ళు తీసుకొని మోసం చేశారు, నన్ను నమ్మించి నిలువెల్లా మోసం చేశారని బాధపడుతున్నావా? బిడ్డ, ఇక్కడ ఒక విషయం గమనించు. డబ్బు తీసుకుని ఇవ్వలేకపోయిన వాళ్ళందరూ మోసగాళ్ళు కాదమ్మా. వాళ్ళ పరిస్థితులు కూడా ఒక్కొక్కసారి అలా అవుతుంటాయి, కొన్నిసార్లు ఆలస్యం అవుతాయి. అది కూడా అర్థం చేసుకో తల్లి. ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోమ్మా, ఒక్కోసారి వాళ్ళ పరిస్థితి కూడా అలానే ఉంటుంది తల్లి. నీ దగ్గర తీసుకున్న సొమ్మును నీకు తిరిగి ఇవ్వలేని దుస్థితిలో ఉండి నీకు కనపడకుండా ముఖం చాటేస్తున్నారు అంతే తల్లి, అంతకు మించి ఇంకేం కాదు. వారిలో కూడా కొంతమంది నిజంగానే మోసం చేసేవాళ్ళు తీసుకున్నప్పుడు ఉన్నంత ఉత్సాహం ఇచ్చేటప్పుడు ఉండదు, ఆ బాకీ తీర్చేటప్పుడు ఉండదు. అలా మోసం చేసేవాళ్ళు కూడా ఉన్నారు. జాగ్రత్త తల్లి. అయ్యో తండ్రి, నా దగ్గర ఇంత డబ్బు తీసుకుని తిరిగి ఇవ్వటం లేదు, ఇవ్వటానికి మొండి చేస్తున్నారు, ముఖం చాటేస్తున్నారు, నాకేమో డబ్బులతో చాలా ఇబ్బందిగా ఉంది బాబా, ఆ డబ్బులు వస్తేనే కానీ నా సమస్యలు తీరవు తండ్రి, ఆ డబ్బు వచ్చేలా చెయ్యి తండ్రి అంటూ అడిగావుగా తల్లి. సరే బిడ్డ, నీ దగ్గర నుంచి తీసుకున్న సొమ్ము ఏదైనా కానీ, అది డబ్బైనా బంగారమైనా భూమి అయినా ఏదైనా వస్తువు అయినా ఏదైనా అవ్వని తల్లి, తిరిగి తెచ్చిస్తా అని తీసుకెళ్ళి ఎవరైతే ఇవ్వకుండా ఉంటారో వాళ్ళే స్వయంగా తీసుకొచ్చి నీకు ఇచ్చేలా చేస్తాను తల్లి. నువ్వు ఈ పరిహారం తప్పకుండా చేసుకో అంటున్నారండి బాబాగారు. ఇచ్చిన రుణాన్ని తిరిగి తెచ్చుకోవటం ఎలాగంటే తల్లి, ఈ నామస్మరణతో నేను చెప్పబోయే పరిహారంతో తప్పకుండా సాధ్యమవుతుందమ్మా. కానీ బిడ్డ, మంత్రాలకు చింతకాయలు రాలుతాయా, మంత్రాలతో పనులవుతాయా అనే అనుమానం ఉంటే మాత్రం మనసులో నుంచి ఇప్పటికిప్పుడే ఆ అనుమానాన్ని తీసి పక్కన పెట్టు తల్లి. ఆ అనుమానం ఉంటే మనసులో నుంచి తీసేసి పూర్తి నమ్మకం విశ్వాసంతో ఎవరైతే చేస్తారో వాళ్ళకి మంచి ఫలితాలు, శీఘ్ర ఫలితాలు కలుగుతాయని మాత్రం గుర్తించుకో తల్లి అంటున్నారండి బాబాగారు. బిడ్డ, నామాన్ని చెప్తున్నా, జాగ్రత్తగా విని నేను చెప్పినట్టు చెయ్యమ్మా. ఆ నామం ఏంటంటే తల్లి, ఓం ఐం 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 శ్రీ సాయి ధనాకర్షిణే నమః. ఇంకొకసారి చెప్తానండి. ఓం ఐం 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 శ్రీ సాయి ధనాకర్షిణే నమః.
ఈ నామస్మరణ రోజుకు 108 సార్లు చొప్పున 40 రోజులు పూర్తి విశ్వాసంతో నా పని జరిగి తీరుతుంది అనే నమ్మకంతో చెయ్యి అంటున్నారండి బాబాగారు. బిడ్డ, మళ్ళీ ఇక్కడ ఇంకొక చిన్న పరిహారం కూడా తప్పకుండా చేసి తీరాలి తల్లి. నామస్మరణతో పాటుగా ఈ పరిహారం తప్పక చేసుకుంటే నీ మనసులో కోరిక వేగంగా తీరుతోందమ్మా. ఆ పరిహారం ఏంటంటే బిడ్డ, ఈ 40 రోజుల్లో వచ్చే గురువారాలు ఏవైతే ఉన్నాయో, ఎన్ని గురువారాలు వస్తాయో అన్ని గురువారాలు కూడా ప్రతి గురువారం 4 తమలపాకులు తీసుకో తల్లి. ఆ 4 తమలపాకులకు బాగా తేనెను రాయి, మంచి తేనె తీసుకో. మంచి తేనెను 4 తమలపాకులకి రాసుకుని ఆ తమలపాకుల్ని ఏం చెయ్యాలంటే తల్లి, వాటిని తీసుకెళ్ళి బాబా మందిరంలో ధుని చుట్టూ 4 ప్రదక్షిణలు చెయ్యాలమ్మా. అలా 4 ప్రదక్షిణలు చేసి నీకు ఎవరైతే డబ్బులు ఇవ్వాలో వాళ్ళ పేర్లు చెప్పి శీఘ్రంగా వాళ్ళ దగ్గర నుంచి నా సొమ్ము నాకు తిరిగి వచ్చేలా చెయ్యి అని మనసులోనే సంకల్పం చెప్పుకొని ఆ తేనె రాసిన ఆ 4 తమలపాకులను దునిలో వెయ్యి తల్లి. తర్వాత ఈ 40 రోజులు మట్టి ప్రమిదలో పసుపు రంగు ఒత్తులతో ప్రతిరోజు నీ ఇంట్లో నువ్వు తప్పకుండా దీపారాధన చెయ్యి బిడ్డ. నీకు ఇంకా అవకాశం ఉంటే 4 మట్టి ప్రమిదల్లో 4 దీపాలు వెలిగిస్తే ఇంకా ఇంకా చాలా మంచి ఫలితాలు ఉంటాయి తల్లి. నేను చెప్పినట్టుగా 108 సార్లు 40 రోజుల చొప్పున నామస్మరణ చేస్తూ 40 రోజుల్లో వచ్చే గురువారాలు తమలపాకులు దునిలో వేస్తూ పసుపు రంగు ఒత్తులతో 4 దీపాలను వెలిగించి చూడు తల్లి. ఈ పరిహారం పూర్తయ్యేలోపు నీ సొమ్ము నీ చేతిలో పెడతాను. నీ బంగారం కానీ, నీ భూమి కానీ, నీ ఆస్తి కానీ, నీ వస్తువు కానీ, నీ డబ్బు కానీ ఏదైనా అవ్వనివ్వు తల్లి. నీదంటూ నీ సొమ్ము పరులు తీసుకుని తిరిగి ఇస్తానని ఇవ్వకుండా ఎవరైతే మొండి చేస్తూ ఉంటారో వాళ్ళందరి దగ్గర నువ్వు ఈ నామజపం చేసి ఈ పరిహారం చేసే లోపు నీ సొమ్ము తిరిగి వాళ్ళంతట వాళ్లే వచ్చి నీకు అప్పగించేలా నేను చేస్తాను తల్లి అంటున్నారండి బాబాగారు. ఇంతకన్నా గొప్ప మాట ఏం కావాలి? ఇంతకన్నా గొప్ప మాట ఉంటుందా? నిజంగా మీకు కూడా ఎవరికైనా ఇలా మీరు ఎవరికైనా అప్పు ఇచ్చిండి వాళ్ళు మీకు తిరిగి ఇవ్వక మొండి బాకీలుగా మిగిలిపోతే, లేదా మిమ్మల్ని చూసి ముఖం చాటేసి మిమ్మల్ని అసలు రెస్పాండ్ అవ్వకపోతే మీ మాటకి, తప్పకుండా ఈ బాబాగారు చెప్పిన ఈ నామజపం పరిష్కారాలు చేసుకొని మీ ప్రాబ్లమ్స్ని కూడా సాల్వ్ చేసుకుని మీ సొమ్ము ఏదైతే ఉందో ఆ సొమ్మును మళ్ళీ తిరిగి రాబట్టుకుంటారని, మీరు ఎప్పుడు సంతోషంగా ఉంటారని, ఉండాలని మనస్ఫూర్తిగా భావిస్తూ ఈరోజు వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.